హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ఈరోజు సిద్దిపేటలోని వెంకటేశ్వర కళామందిర్లో ప్రస్తుతం మనం ఉన్నాం. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే 16వ శతాబ్దంలో మొదలయ్యే కథ ఇది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ బాబీ దేవోల్ యొక్క విలన్గా యొక్క వ్యవహరిస్తున్న పరిస్థితి. ఢిల్లీ పీఠంపై కూర్చొని ఎన్నెన్నో దురోగాలు పాల్పడుతూ పాలన కొనసాగిస్తాడు. మత మార్పుల కోసం దేశ ప్రజలని బలవంతం చేస్తుంటాడు. అందుకు ఒప్పుకోకుండా హిందువులుగానే జీవించే వాళ్ళ నుంచి జిజియా పన్ను వసూలు చేస్తుంటాడు. కాబట్టి దీనికి సంబంధించి సినిమా హరిహర వీరమల్లు ఇప్పటికీ సిద్దిపేటలో యొక్క ఉన్నటువంటి ఫ్యాన్స్ కూడా అందరూ కూడా చూస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి సిద్దిపేటలో ఉన్నటువంటి యొక్క వెంకటేశ్వర థియేటర్లో ప్రస్తుతం మనం ఉన్నాం. దీనికి సంబంధించి ఒక అభిమానులు కూడా మొదటి సినిమా చూసి ఉదయం 7:45 నిమిషాలకు మొదటి సినిమా చూసి బయటకు వచ్చిన పరిస్థితి. ఎట్లా ఉంది సినిమా?
Super super.
ఇది పరిస్థితి బాగుందని చెప్పి కూడా అందరు చెప్తున్నారు. అంటే సినిమాకు సంబంధించి అభిమానులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు. ఇక్కడ ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ కొనసాగిస్తున్నాడు. ఈ యొక్క ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలోనే ఈ యొక్క హరిహర వీరమల్లుకు సంబంధించిన సినిమా కూడా ఈ యొక్క మొట్టమొదటి సినిమాగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అభిమానులు కేరింతలు వేసుకుంటూ వస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ యొక్క సినిమా చాలా బాగుందని చెప్పి ప్రధానంగా మనకు తెలుస్తుంది. అంటే మొట్టమొదటిసారిగా దీనికి సంబంధించి అభిమానులు కూడా ఒక కేరింతలతో కూడా వస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎలా ఉంది?
Super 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 star super star.
ఎలా ఉంది సినిమా?
బాగుంది,
బాగుంది. ఎలా ఉంది సినిమా?
బాగానే ఉంది.
ఓకే. అదే ఇది పరిస్థితి బాగా ఉందని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది సినిమా.
ఎలా ఉంది? ఫస్ట్ హాఫ్ ఎట్లుంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది. Pawan Kalyan best actor, best story film. Mughal చక్రవర్తులకు మరియు ఆనాటి సామ్రాజ్యం జరిగినటువంటి యుద్ధం విషయంలో సినిమా తీసారు, చాలా బాగుంది, పవర్ఫుల్ ఫిలిం.
అది అంటే గతంలో జరిగినటువంటి 16వ శతాబ్దంలో ఉన్నటువంటి సంబంధించిన వాటిని కూడా ఇప్పుడు మొఘల్ చక్రవర్తులను కూడా వాళ్ళని ఎదిరించిన పరిస్థితి అవుతుంది. ఎలా ఉంది సినిమా?
బాగుంది.
ఇది పరిస్థితి. అభిమానులు కూడా కేరింతలతో కూడా వస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి అంటే అభిమానులు ఎంతో పూల వర్షంతో కూడా వస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానించే అభిమానులు చాలా పెద్ద ఎత్తున కూడా వస్తున్న పరిస్థితి. అంటే ఈ సినిమా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మొదటి సినిమా, అంటే బాధ్యత తీసుకున్న తర్వాత మొదటి సినిమా కాబట్టి దీనికి సంబంధించి
బాగుంది సినిమా, సూపర్. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా రోడ్ల మీద పవన్ కళ్యాణ్ జై బాబా.
ఇది పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా ఎంతో హంగామా చేస్తున్న పరిస్థితి ఉంది.
సూపర్ మూవీ, సూపర్ మూవీ, ఎక్సలెంట్ ఉంది. అందరు ఫ్యామిలీతో చూడగల సినిమా, సూపర్ 100%.
ఓకే, ఇది పరిస్థితి. దీనికి సంబంధించి అందరూ కూడా చాలా బాగుందని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే ఎంతో అంగరంగ వైభవంగా ఉందని చెప్పి ప్రధానంగా ఈ యొక్క సంబంధించిన ఈ యొక్క పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఇది చూడొచ్చు మన విజువల్స్లో వారు కూడా. ఎలా ఉంది సినిమా?
సినిమా చాలా బాగుంది, సూపర్. పర్లేదు సినిమా. అంటే జనరల్ ఆడియన్స్గా ఏమైతే అండ్ ఎక్స్పెక్టేషన్ వేరే విధంగా చేస్తారు, అట్లా కాకుండా కథ ఏంది దాని ప్రకారంగా చూసుకుంటే సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్. దాని కథ ప్రకారంగా సినిమా చూడాలి. ఏదైనా వేరే రకంగా మనం ఎక్స్పెక్టేషన్ చేసుకుని వస్తే మాత్రం అది కాదు. సినిమా మాత్రం ఓవరాల్గా సూపర్ డూపర్ హిట్.
ఓకే, అంటే మీరు చెప్పండి, ఎట్లా అనిపించింది సినిమా?
సినిమా మాత్రం వీర తాండవం, హరహర మహాదేవుడు వీర తాండవం చూసినట్టున్నది. పోలేరమ్మ జాతరలో అమ్మోరు పోలినట్టున్నది మాకు. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఎలా ఉంది
సినిమా? బాగా చాలా బాగుందన్న. సనాతన ధర్మం గురించి సినిమా బాగుంది. పవన్ కళ్యాణ్ నటన, విశ్వరూపం, గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి సినిమాలో.
ఓకే, మీరేం చెప్తారు?
జై జన.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అనేది కాదు, సినిమా మొత్తం సూపర్ హిట్. మనం అనుకునే రేంజ్ కాకుండా వేరే దుమ్ము లేచిపోయింది. సూపర్గా ఉంది సినిమా మొత్తం. అంచెలు అంచెలు అంచెలుగా ఎదిగిపోతుంది మొత్తం. యూత్ యూత్ అంటే యూత్ కాకుండా ఫ్యామిలీ సినిమా మొత్తం అందరు చూడొచ్చు విపరీతంగా.
అంటే మీరు చెప్పండి, ఎట్లా అనిపించింది మీకు? ఎలా అనిపించింది?
ధర్మం కోసం తప్పది యుద్ధం. Power star.
Okay, అంటే మొట్టమొదటిసారిగా ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటి సినిమా వచ్చింది, ఎట్లా ఆడబోతుంది అనుకోవచ్చు?
బాగుంది, చాలా బాగుంది మూవీ. ఫ్యామిలీ ఆడియన్స్కు చాలా బాగుంటుంది. అందరు వచ్చి మంచిగా హిట్ చేయొచ్చు. ఎట్లుంది మూవీ? ఎట్లుంది చెప్పు మూవీ చెప్పు.
ఎలా ఉంది సినిమా?
సూపర్.
ఇది సనాతన ధర్మం కోసం కూడా సినిమాల ఉట్టిపడే విధంగా ఉందని చెప్పి ప్రధానంగా కూడా అభిమానులు చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. విజువల్స్ అందరూ కూడా కేరింతల మధ్యలో ఆనందం మధ్యలో కూడా వెళ్తున్న పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈ యొక్క మొట్టమొదటి సినిమాను కూడా సినిమా రావడం, పవన్ కళ్యాణ్ యొక్క సినిమాలో పాల్గొనడం కూడా అందరినీ సంతోషపెట్టే విధంగా ఉందని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. అంటే మీరేం చెప్తారు?
Cinema super hit, blockbuster industry రికార్డులు అన్నీ మారిపోతాయి.
సినిమా ఎట్లా ఉంది?
సినిమా చాలా బాగుంది, చూడొచ్చు అందరు.
ఫ్యామిలీతో సహా అందరూ.
పవన్ కళ్యాణ్ సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు దాసరి పవన్ కూడా వస్తున్నారు. దాసరి పవన్ అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సంబంధించి సినిమా ఎలా ఉంది, ఏం చెప్తారు?
సినిమా మరి ఎలా ఉందంటే మొన్నటిదాకా పుష్ప 2 చూసి ఏ విధంగా విర్రవీగిర్రు, మరి ఈ సందర్భంగా హరివరమల్లు చూసిన తర్వాత మరి పుష్ప 2 కాదు బాహుబలి అన్ని రికార్డులు కూడా బదులు కొట్టే విధంగా ఉంటుందని చెప్పి మరి ప్రేక్షకులు తెలుపుతూ ఉన్నారు. అలాగే మొన్నటిదాకా హైదరాబాద్లో ఆశన బోనస్ సందడి ఏ విధంగా ఉందో అంతకు రెట్టింపుతో భారతదేశం మొత్తంలో కూడా హరిహర వీరమల్లు సినిమా సందడి ఉంటుందని చెప్పేసి ఉండబోతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము.
ఓకే, అంటే ఉప ముఖ్యమంత్రిగా సినిమా ఒక మొదటిసారిగా వచ్చింది, మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు కూడా రాష్ట్ర అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. పవన్ అంటే చచ్చిపోయే పరిస్థితిలో కూడా మీరు ఉంటారు కాబట్టి ఇప్పటి వరకు ఎట్లా అనిపించింది? అన్ని సినిమాలు చూస్తే ఎలా ఉంది, ఈ సినిమా ఎలా ఉంది?
ఈరోజు మరి ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మరి ఏ విధంగానైతే సనాతన ధర్మం గురించి మాట్లాడాడో, మరి ఆ సనాతన ధర్మం గురించి మాట్లాడడమే కాదు, చేతల్లో చూపించడము, మరి అందరికీ కూడా సనాతన ధర్మం గురించి మెసేజ్ వచ్చే విధంగా ఈ సినిమాలో ఉన్నది. మరి గత చరిత్రలో హిందువులపై మరి దాడులు ఏ విధంగా మొఘల సామ్రాజ్యం కానీ అందరూ ఏ విధంగా రాజులు దాడులు చేసిర్రో ఆ దాడులను తిప్పికొట్టి మరి దేవాలయాలను ఏ విధంగా కాపాడాలో ఈ సినిమా ద్వారా ఏ విధంగా కాపాడిర్రో, మన హిందూ ధర్మం కోసం, హిందూ పరిరక్షణ కోసం సనాతన ధర్మంను ఏ విధంగా రక్షించిర్రో ఈ సినిమాలో ఉన్నది. మంచి మెసేజ్ ఉన్న సినిమా. ఏ రాజకీయ నాయకుడు కూడా తెగించి ఇటువంటి సినిమాను తీయవారు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి తర్వాత మరి తీసిందంటే కేవలం అతను ఒక ఆంది, ఆంది అంటే ఒక సునామీ, అది మరి మోడీ గారి నోటి నుంచి వచ్చింది, ఈ సినిమా ద్వారా నిరూపితమైంది. మరి పవన్ కళ్యాణ్ వెనుక మోడీ ఉన్నాడనే విషయం అందరూ కూడా అర్థం చేసుకునే విధంగా ఈ సినిమా ఉన్నది. భవిష్యత్తులో కూడా హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం, హిందూ దేవాలయాల రక్షణ కోసం ఈ సినిమా మరి ఉపయోగపడుతుందని మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే, అంటే రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, సిద్దిపేట జిల్లా సంబంధించిన పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, ఏం చెప్తారు చివరగా?
మేము చివరిగా చెప్తా ఉన్నాను, పవన్ కళ్యాణ్ అభిమానులు ఏ ఒక్క పార్టీకి కానీ ఏ ఒక్క మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, అన్ని మతాలకు సంబంధించిన వ్యక్తి, అన్ని మతాలను ఆరాధించే వ్యక్తి. అలాగే పవన్ కళ్యాణ్ అనే అభిమాని ఒక్కడు భక్తులు కూడా గల్లా ఎగిరేసుకొని కాళ్ళ ఎగిరేసుకొని చూసే విధంగా ఈ మూవీ ఉన్నది. మరి అలాగే మరి ప్రతి ఒక్క అభిమానికి ఒకటే చెప్తా ఉన్నాను, మనం వేరే హీరోలకు కానీ కాంట్రవర్సీ పోకుండా అందరు అభిమానులము కేవలం హీరోలు అయితే కలిసి ఉన్నారో అలాగే అభిమానులం కూడా మనం అందరం కలిసి ఒక యువశక్తిగా ఉండి మరి ఎవరైతే నీతి నిజాయితీతో కూడిన రాజకీయ విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నారో వారు అటువంటి వ్యక్తి మరి పవన్ కళ్యాణ్ గారు అతనికి మద్దతు ఇచ్చి మరి రాబోయే చరిత్రలో మరి ఆంధ్రప్రదేశ్కు సీఎంగా చేయాలని, మరొక దేశంలో ఉన్నతమైన పదవిలో నిలపాలని చెప్పి ప్రతి ఒక్క అభిమానునికి, ప్రతి ఒక్క హీరో అభిమానులకు ఈ సందర్భంగా చేతులు జోడించి వాళ్ళకు మేము వేడుకుంటా ఉన్నాము.
ఓకే, ఇది పరిస్థితి. దేశ ఔన్నత్యాన్ని చాటే విధంగా సనాతన ధర్మాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి యొక్క ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఈ యొక్క సినిమాను కూడా ఒక బయటికి రావడం జరిగింది. ఖచ్చితంగా అభిమానులు ఆదరిస్తారు. ఎందుకంటే దేశంలో కొల్లగొట్టినటువంటి ఈ యొక్క సంపదను కూడా ఒక ఉట్టిపడే విధంగా ఈ యొక్క సినిమాలో చూపెట్టడం జరిగింది. 16వ శతాబ్దంలో జరిగినటువంటి అంశాలను కూడా పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సినిమాను అందరూ కూడా ఆదరిస్తారని చెప్పి దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ సంబంధించిన ఫ్యాన్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి పవన్ కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.